హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను 1 కేజీ చికెన్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, చికెన్ ఫస్ట్ బాగా కడిగేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఇట్లా నీళ్ళన్నీ బాగా ఇంకిపోయే వరకు స్టవ్ పైన పెట్టి ఉడికిచ్చేసుకోవాలి. మనం అస్సలు నీళ్ళు పోయక్కర్లేదండి. చికెన్ కడిగేసి నీట్గా ఉప్పు పసుపు వేసి ఒక అరగంట పక్కన పెట్టేసి దాంట్లో ఉప్పు పసుపు వేసాం కదా, పక్కన పెట్టేసుకొని తర్వాత ఈ స్టవ్ పైన పెట్టడమే. స్టవ్ పైన పెట్టాక ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఇట్లా చూసారు కదా, తడి అనేది అస్సలు లేదనమాట. మొత్తం ఇట్లాగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ ధనియాలు, ఒక్క స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఒక 5-6 చెక్క, 5-6 మొగ్గ, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అంటే అన్నీ ఒక్కొక్క అర టీ స్పూన్ వేసుకొని ధనియాలు మాత్రం ఒక స్పూన్ పైన వేసుకోండి. వేసుకున్నాక దాన్ని కూడా స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాలు బాగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా అన్నీ వేసేసి ఒక 2 నిమిషాలు ఇవి కూడా బాగా వేగాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న కేజీ చికెన్కి ఇవన్నీ ధనియాలు ఒక స్పూను, ఇవన్నీ ఒక అర టీ స్పూన్, ఇవి వచ్చి 6 6 చెక్క మొగ్గ, 50 గ్రాముల అల్లము, ఒక 2 తెల్లగడ్డలు వేసి మసాలా చేసి పక్కన పెట్టుకుందాం. ఇది పొడి చేసి పక్కన పెట్టేసుకుందామండి. పొడి అయితే మనం మిక్సీ పట్టేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసేసుకుందాం అనమాట. స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకుందాం. ఒక 300 గ్రాముల దాకా ఆయిల్ పోసుకుందామండి. కేజీకి ఖచ్చితంగా 300 గ్రాములు పోసుకుంటే చికెన్ ఊరగాయ నిలవ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. మనకి అది మొత్తం చికెన్ అంతా వేగాలి మనకి, కాబట్టి 300 గ్రాముల నూనె అయితే పోసుకోండి. ఖచ్చితంగా 300 గ్రాములు పెట్టుకొని పోసుకోండి. ఇవి ఆయిల్ వీటెక్కంగానే మనం ఈ చికెన్ అయితే వేసి లైట్ గోల్డెన్ కలర్లో కానీ వేయించామంటే అసలు ఆ పీస్ తింటంటేనే చికెన్ పచ్చడి అంత బాగుంటుంది అనమాట. మరీ బాగా వేగిపోకూడదండి. నేను ఇవన్నీ మీకు మన ఛానల్లో చికెన్ పచ్చడి వీడియో ఉందండి, అందుకే నేను విడివిడిగా మీకు చూపించట్లేదు, మళ్ళీ చేస్తున్నాను. మీకు ఎవరైనా కావాలంటే మళ్ళీ ట్రై చేస్తారని చెప్పి మళ్ళీ ఇట్లా చూపిస్తున్నాను అనమాట. మన ఛానల్లో అయితే పక్కా కొలతలతో అయితే వీడియో ఉంది, చూడండి కావాలంటే. ఇప్పుడైతే మనకి ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు మనం చికెను వేసి ఏం చేసుకుందాం.
అస్సలు ఒక్క చుక్క కూడా నీరు అనేది ఉండకూడదండి. నీరంతా బాగా మొత్తం ఇట్లాగా మొత్తం పొడి పొడి అయిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఏ ఒక్కసారి కూడా నీరు అనే మాట లేదు. ఇట్లా మొత్తం నీరంతా వచ్చేసేదాకా పెట్టి మనం ఆవిరి పెడతాం కదండి, అంతే. దీనికి ఏం నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. మొత్తము నీరంతా ఇంకిపోయేదాకా ఇట్లా పొడి పొడిగా వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈ చికెన్కి సరిపడా ఉప్పు మాత్రం వేసుకున్నాము. కొలతల ప్రకారం కావాలంటే మీరు మన వీడియో చూసుకోండి. లేదు ఇప్పుడే చెప్పాలంటే మటుకి ఖచ్చితంగా 50 గ్రాములు అల్లం, తెల్లగడ్డలు ఒక 50 గ్రాములు తీసుకోండి. అంటే వెల్లుల్లిపాయలండి. అవి రెండు కూడా బాగా నీట్గా కడిగేసి ఆ పొట్టు చేసుకొని అల్లం పేస్ట్ పెట్టుకోండి. అల్లం పేస్ట్ ఏంటంటే మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుందండి ఫ్రెష్గా చేసేసుకుంటే. ఇవంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం సన్న మంట పెట్టి. ఈలోపు అయితే ఈ చికెన్ పచ్చడికి మనం చిన్న సైజు కాయలు అయితే ఒక 6 కాయలు నిమ్మకాయలు పిండి పెట్టుకోవాలి పక్కన. పెద్దవి అయితే 3 పెట్టుకోండి. నేను మా ఇంట్లో చిన్న కాయలు ఉన్నాయి, ఈ సైజు కాయలు అయితే ఉన్నాయండి. అందుకని ఈ 6 కాయల్ని రసం పిండేసి పక్కన పెట్టేసుకుందాం. చికెన్ అయితే ఇట్లా కలుపుకుంటూ ఉండండి, మరీ మాడకుండా, మరీ బాగా కలర్ వచ్చేయకుండా ఇట్లా లైట్గా కొంచెం. ఇప్పుడు సగం అయితే ఏగిపోయిందండి, ఇంక మిగతా సగం కూడా ఏగిపోతే మనకి చికెన్ పచ్చడి అయితే ఎంతో రుచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మనం కొంచెం అయితే వేగాలి. చూడండి, మనకైతే కలర్ అయితే మారిపోయింది చికెను. ఇంకొక కొంచెం ఒక్క అర నిమిషం వేగనిచ్చామంటే సరిపోతుంది. మరి కొంచెం వేగనీయకుండా తీసేసుకున్నా కూడా పచ్చడి అయితే టేస్ట్గా బాగుంటుంది, కానీ ముక్క మెత్తగా మనకి నిలవ ఉండదండి. నిలవ ఉండాలి అంటే కరెక్ట్గా వేగాలన్నమాట. ఈ కలర్లో కానీ వచ్చేస్తే మనకి పీసు బాగా వేగిపోయినట్టు అనమాట. మొత్తం ఆ కలర్లో వచ్చేస్తే ఖచ్చితంగా మనకైతే రెడీగా వేగిపోయినట్టు లెక్క అనమాట. అసలు చికెన్ పచ్చడి ఎంతో కష్టం అనుకొని బయట నుంచి తెచ్చుకుంటారండి. అసలు చాలా ఈజీ. చికెన్ కూరల కన్నా కూడా ఈ పచ్చడి చాలా, నాకైతే ఆ చికెన్ ఫ్రై, చికెన్ పకోడాల కన్నా కూడా ఈ చికెన్ పచ్చడి చాలా ఈజీ అనమాట. మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మళ్ళీ మనకైతే అసలు టైం కూడా చాలా తక్కువ అవుద్ది అనమాట.
ఏంటో దీనికి ఏదో శ్రమ పడిపోవాలి, ఇది ఏందో చాలా లేట్ అయిపోద్ది అన్నట్టుగా బయట వందలు వందలు పోసి కొనుక్కొని తెచ్చుకుంటారండి. రుచి అయితే మనదే బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకొని మన చేతులతో చేసుకున్నది రుచి అయితేనే సూపర్గా అదిరిపోద్ది మాకైతే. అందరి గురించి చెప్పట్లేదండి, ఎవరిష్టం వాళ్ళది. నా విషయం అయితే నాకు ఇంట్లో చేసినవి బాగుంటాయి, చాలా బాగుంటుంది అనమాట. అసలు ఇది కొంచెం మనం రైస్లో వేసుకొని కలుపుకొని తింటున్నా కూడా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. మెయిన్ ఏంటంటే పిల్లలు తినడమే కావాలి మనకి. పిల్లలు అయితే బాగా ఎప్పుడు చేసినా కూడా అసలు ఇది వంక అనేది ఎప్పుడు పెట్టలేదు, అంత బాగుంటుంది అనమాట మనకి. చూసారు కదండి, ఈ విధంగా వేగిపోతే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాం. వేగిపోయినాయండి. ఇప్పుడైతే మనం పక్కకు తీసి పెట్టేసుకుందాం.
గుడ్లు ఉడకబెట్టే మిషను 250 రూపాయలు.
ఈ విధంగా మొత్తం తీసేసుకుంటే మనకి ఈ మిగతా నూనెలో అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకోవాలి కదండి, అది వేసి వేయించేసుకుందాం. నూనె ఇప్పుడు ఎక్కువ ఉందని అనుకోబాకండి, కొలతల ప్రకారం అయితే 300 గ్రాముల నూనె పోసుకోండి. మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాలి. దీంట్లోనే మనకి ఆ పొడులు ఈ కూరగాయ అంతా వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది కొలత. కేజీకి 300 గ్రాములు. ఏం ఆలోచించబాకండి, టెన్షన్ అస్సలు పడద్దు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని. ఇట్లా మొత్తం తీసేసి మరీ అసలు వేగకుండా ఉన్న పచ్చడి నిలవ ఉండదండి. ఈ విధంగా అయితే బాగా వేగాలి. లైట్ కలర్లో వేయించుకుంటే మనం తినేటప్పుడు గట్టిగా లేకుండా స్మూత్గా బాగుంటుంది అనమాట పీసు. చికెన్ పచ్చడి అప్పటికప్పుడు మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. మన ఇంట్లో ఉన్నా మనం వేసుకోకూడదు ఇట్లాంటి పచ్చళ్ళు. నిల్వ పచ్చళ్ళకైతే ఇంట్లో ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అస్సలు వాడకూడదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి అది మనం కూరలకైతే వాడుకోవచ్చు, కానీ ఇట్లా వాటికి టేస్ట్ తగ్గిపోద్ది అనమాట. అప్పటికప్పుడు వేసుకుంటే ఎంత అండి, ఒక 2 నిమిషాలు ఇట్లా అప్పటికప్పుడు వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేగాలన్నమాట. ఇది లైట్గా, మరీ లైట్గా కాకుండా మాడకుండా గోల్డెన్ కలర్లో వేగితే బాగుంటుంది అనమాట పచ్చడికైతే.
చూసారు కదా, ఈ కలర్లో రావాలి అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు తూకం ప్రకారం అయితే నేను 50 గ్రాములు చెప్పాను, లేదు స్పూన్ల ప్రకారం 3 స్పూన్లు వేసుకోండి. 3 స్పూన్లతో టీ స్పూన్లు ఉంటాయి కదండి, దాంతో 3 స్పూన్లు అల్లం పేస్ట్. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ అట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని, అప్పుడు మనం వేయించుకున్న పక్కన పెట్టిన చికెన్ కూడా వేసి ఒక 2 నిమిషాలు అట్లా వేయించాలి. ఉన్నప్పుడు ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాం కదండి. ఇప్పుడు కరెక్ట్గా అన్నిటికీ సరిపడా కొంచెం ఉప్పు, కారం. మీకు కరెక్ట్ కొలతలు మన ఈడే ఉంది, ఖచ్చితంగా దాంట్లో అయితే కరెక్ట్ కొలతలు. ఇప్పుడు నేను ఎప్పుడు చేసినట్టుగా మాకు ఇంట్లో చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పొడి అండి, అదే ధనియాలు అవన్నీ చేసాం కదండి, ఆ పొడి అన్నీ వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలా పొడిలు, ఉప్పు, కారం మొత్తం కలుపుకోవాలన్నమాట మనం. అసలు చికెన్ ఊరగాయ రెడీ అవుతుంటేనే మనకే అసలు ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. పిల్లలు అయితే ఇంక చెప్పక్కర్లేదు కదండి. ఇట్లాగా పైనంతా మా ఇట్లా బుడగలు బుడగలుగా అంటే ఇట్లా ఆయిల్ మొత్తం ఇట్లా వచ్చేటట్టుగా వంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం అయితే అవసరం లేదు. కొంచెం పొంగులు పొంగులుగా ఉడికేటట్టు అయితే పెట్టుకుంటూ ఉంటే మనకి ఇవన్నీ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇట్లా ఈ విధంగా నూనెంతా పొంగులు పొంగులుగా అట్లా మొత్తం వస్తే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారాక మనం 6 నిమ్మకాయలు అయితే రసం వేసుకుందాం అనుకున్నాం కదండి, అప్పుడు చల్లారాక అయితే వేసేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా మనకి ఎట్లా ఎంత రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుందాం. ఇంకా ఎక్కువసేపు ఉంచితే మనకి టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిని మనం ఇట్లాగే చల్లార్చి అప్పుడు నిమ్మరసం పోసుకుందాం.
ఈలోపు నిమ్మరసం తీసుకొచ్చేస్తాం. మనకి ఈ చికెన్ పచ్చడి అయితే మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు నిమ్మరసం పోసేసుకుందాం. 6 నిమ్మకాయల రసం. నిమ్మరసం పోసేసుకొని దీన్ని ఒక పింగాణి దాంట్లో అయినా గాజు బౌలన్నా పెట్టుకుంటే బయటే ఉన్నా కూడా అస్సలు మన పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఏ మాత్రం కూడా పాడవదు. అన్నీ పక్కాగా వేసాం మనం, కరెక్ట్గా వేసాము. చాలా టేస్ట్గా ఎంతో రుచిగా బాగుంది. అసలు ఎప్పుడెప్పుడు తిన్నామని చెప్పి ఎదురు చూస్తున్నారు పిల్లలు, అంత రుచిగా వచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇట్లానే ఎంతో ఈజీగా ఎక్కువ రుచితో చికెన్ పచ్చడి అయితే తయారు చేసేసుకోండి. ఏమేం కావాలో మనమైతే చెప్పాము కదా. మీకు ఇంకా అర్థం కాకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, చూసి చక్కగా చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి ఇప్పుడు కుమ్మిడి కుమ్మిడి. ఇంకా మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అట్లానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసేసి నేను కూడా టేస్ట్ చేస్తా. Thank you for watching.